రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన కింద మంజూరైన 2 లక్షల చెక్కును లబ్ధిదారులు కొడిమ్యాల భారతికి bank region manager Sushant, bank manager Srinivas, assistant మేనేజర్తో కలిసి అందజేశారు. తెలంగాణ బ్యాంకు సేవలను వినియోగించుకోవాలని కోరారు.
డబ్బులు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ వేములవాడ శాఖ ద్వారా ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన స్కీమ్ కింద, ప్రధానమంత్రి స్కీమ్ కింద 2 లక్షల రూపాయలు మన ఇన్సూరెన్స్ చెక్కు మన రీజనల్ మేనేజర్ శ్రీ సుశాంత్ గారు ఈరోజు అందజేయడం జరిగింది. వారికి పిల్లలకు కూడా ఇది మంచి అమౌంట్. అందరి ఖాతాదారులు కూడా ఇటు ఆ సదుపాయాన్ని యూటిలైజ్ చేసుకొని అందరు కూడా ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించి లబ్ధిని పొందగలరు. క్లెయిమ్స్ కూడా త్వరితగతిన అంత 10-15 రోజుల లోపల క్లెయిమ్స్ వచ్చేస్తున్నాయి. కాబట్టి అందరు ఖాతాదారులు వినియోగించుకోగలరని కోరుచున్నాము. ఈమె పేరేమో కొడిమ్యాల భారతి. భర్త చనిపోయాడు కాబట్టి భర్త స్కీమ్లో ఉండే దాన్ని ఆ సందర్భంగా ఆమెకు 2 లక్షల చెక్కు అందజేయడం జరిగింది.